హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నాను కోరుకుంటూ welcome to our channel Jai thoagataveera. ఈరోజు వచ్చేసి మంచి వీడియో అయితే నేను అయితే నేను పోస్ట్ చేస్తున్నానండి. ఆ, ఆషాఢ మాసంలో మొదటి వారంలో వారాహి నవరాత్రి గురించి అయితే మనం వీడియోస్ చేసాం కదా. తర్వాత ఆషాఢం చివరి రోజు అమావాస్య రోజు శ్రీ చౌడేశ్వరి దేవి, నందవరం చౌడేశ్వరి దేవి అమ్మవారి జయంతి వేడుకలు అయితే చాలా ఘనంగా జరుగుతాయన్నమాట నందవరంలో. అలాగే మన ధర్మవరంలో శివానగర్ కేశవనగర్లో వెలిసిన శ్రీ విజయ చౌడేశ్వరి దేవి అమ్మవారి జయంతి వేడుకలు కూడా, చౌడేశ్వరి దేవి జయంతి వేడుకలు కూడా చాలా అంగరంగ వైభవంగా అయితే చేశాము. ఆ వీడియో అయితే క్లిప్స్ అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. అమ్మవారి అలంకరణ అండ్ అమ్మవారికి కేక్ కట్ చేయడం అన్నీ చాలా అద్భుతంగా చేశారు. ఈసారి చిన్నపిల్లలతో కేక్ కట్ చేసి అమ్మవారికి నైవేద్యాలు బోనాలు సమర్పించి చాలా గ్రాండ్గా చేసామన్నమాట. సో డెకరేషన్ చూశారు, చేశారు కదా, అమ్మవారిని చూడండి చాలా అద్భుతంగా చేశారు. మన తొగట వీర క్షత్రియులు, మన కుల బాంధవులు ఎక్కడ ఉన్నా అమ్మవారి జయంతి అనేది చాలా అంగరంగ చేశారు. జంగమలమడుగు, ధర్మవరం, ప్రొద్దుటూరు, నంద్యాల, వేప్రాల, డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో చాలా గ్రాండ్గా చేశారు. నందవరంలో అయితే ఇంకా చాలా బాగా చేశారు. ఇది అమ్మవారు మనకిచ్చిన వరం లాంటిది. కాశీ విశాలాక్షి అమ్మవారు మనం చౌడేశ్వరి దేవిగా పిలుచుకుంటున్నాము. అమ్మవారిని కొలవడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. చాలామంది మనకి ఏం లే అని చాలామంది తొగటి వీరక్షత్రులు ఇళ్ళల్లో కూర్చుంటున్నారండి. దయచేసి ఒక మనవి, మన అమ్మవారిని మనం కాకుండా ఎవరు కొలుస్తారు? మన సాంప్రదాయాల్ని మనం కాకుండా ఎవరు ఎవరు సపోర్ట్ చేస్తారు? దయచేసి మన హైందవ సంప్రదాయాన్ని కాపాడండి. గుళ్ళల్లో ఏదైనా కార్యక్రమాలతో ముందుకుండి చేయండి, జయప్రదం చేయండి. మన సంప్రదాయాలని పది మంది తెలిసేలా చేయండి. సో సపోర్ట్ చేసి మన లైక్ని, మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.